Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అందరికీ నమస్కారం. చాలా మంచి విషయం ఏంటంటే ఆహారం ఎలా తినాలి. నాకు తెలిసి రెండు విషయాలు చెప్తాను. గాలి ముక్కు ద్వారా జరగాలి, ఆహారం నోటి ద్వారా జరగాలి. అంతేగాని మందుల రూపంలో కానీ లేకపోతే సెలైన్ ఇంజెక్షన్ రూపంలో కానీ ఎప్పుడు అలవాటు చేసుకోవద్దు. ఇది శరీర ధర్మమే కాదు. సో దానికోసం ఏం చేయాలి, ముక్కును ఎప్పుడు కూడా ఫ్రీగా చేసుకోవాలి. ముక్కును చాలా నీట్గా పెట్టుకోవడం వల్ల బాగుంటుంది. అదే ఆహారం ఎలా తీసుకోవాలి, బాగా నోటితో ప్రతి ఒక్క జంతువుని చూసి నేర్చుకోవాలి. ఇది తను తినేది ఏంటి, ఎట్లాంటి తింటుంది, దాన్ని బట్టి తను విధానం మారిపోతుంది. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ నీళ్ళు తాగుతున్నప్పుడు కొన్ని ఆమ్నోవర్స్, కార్నివర్స్ అంటారు. సో వాళ్ళు ఏం చేస్తారంటే కంప్లీట్లీ పీల్చుకొని తింటారు, ఒకటి నాకి తింటారు. సో మాంసాహార జంతువులు ఏవైతే ఉంటాయో అవి నాకే తింటాయి, చాటింగ్ అంటారు, నాకుతో తింటాయి, నాలుగుతో. అదే శాకాహార జంతువులు పీల్చుకొని తింటాయి. అంటే ప్రకృతిని చూసే మనిషి చాలా నేర్చుకున్నాడు. రెండోది, అది తినేటప్పుడు దాని ఆకృతి, శరీర ఆకృతి. కోతి ఉందనుకోండి, ఏ రోజు కూడా ఉండి తింటుంది, కూర్చొని తింటారు. కంపల్సరీ తన నడుముని కిందకి వాలుస్తుంది, ఒక చెట్టు మీద పెట్టుకుంటుంది, భూమి మీద పెట్టుకుంటుంది, అలాగా కంపల్సరీ తింటుంది. కొన్ని పక్షులు ఉంటాయి, కంపల్సరీ దాన్ని ఏం చేస్తుంది, బాగా నోటితో దాన్ని బీక్ ఏదైతే ఉందో దాంతో పట్టుకొని తింటూ ఉంటుంది. మనిషి కూడా అదే విధంగా ఉంది. ఫస్ట్ మనిషి, కోతి, ఏనుగు ఈ మూడు తప్పించేసి మిగతా అన్ని జంతువులు కూడా నోటితో డైరెక్ట్గా తింటాయి. మన వరకు ఏం చేస్తాం, మనిషి చేతులతో తింటాడు. మనిషి ఏనుగు ఏం చేస్తుంది, తొండంతో బాగా చూసుకొని లాక్కొని పీక్కొని తింటుంటుంది. అదేవిధంగా కోతి కూడా ఏం చేస్తుంది, చేతితో పట్టుకొని అది చింపుకొని ఏదైతే ఉందో, ఏదైతే అరుగుతుందో అది తింటుంది. మనిషి కూడా అంతే, ఫస్ట్ ఆఫ్ ఆల్ చేతితో బాగా పిసకాలి, ఏది తింటున్నా దాన్ని పూర్తిగా నమిలి నమిలి తీసుకునే విధానం ఉంది. అది తాగేదంటే పీల్చిగా ఉండేటట్టు ఉండాలి. అంటే చాలామంది పైన గుటకలు గుటకలు వేసుకుంటారు, అలా కాకుండా వీళ్ళంతవరకు మూతి పెట్టుకొని తీసుకోవడం చాలా ఉత్తమం. ఎలా తినాలి? సో వీలైనంత వరకు మన ఏదైతే సీటు స్థానం అంటే మూలాధార చక్రం ఏదైతే ఉందో నేలకు ఆంచాలి. అది చెక్క మీద పెట్టుకోవచ్చు, ఎలాగైనా పెట్టుకోవచ్చు. సో నిలబడి తినడం వల్ల ఏమవుతుందండి, ఒకటి బరువు అయిపోతుంది, షోల్డర్ పెయిన్, హడావిడిగా తినాలని చెప్పేసి ఇవన్నీ జరుగుతుంది. వీలైనంత వరకు వడ్డన వడ్డించేవి తినాలి. అంటే మీరు వడ్డించుకోవడం కాదు, ఎవరైనా మీకు వడ్డించి తినిపించేవి చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఎంత తినాలి, ఎంత వేయాలి, ఏం సంగతి అని మీకు అందరు తెలుస్తారు. వడ్డించేటప్పుడు ఏమంటుంది, మనం చాలు అంటాం, రైట్? అదే బఫే మనం వడ్డించుకున్నాం అనుకోండి, ఎవరి దగ్గరికి వెళ్ళి వడ్డించుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, అహంకారం పెరుగుతుంది. అర్థం చేసుకోండి, వాడు వేస్తాడు వేయడు, మన కోరిక అంతా దాని మీద ఉంటుంది. అదేవిధంగా మనం కూర్చొని వడ్డించుకునే ఆహారం మనం తినాలి. వడ్డించుకునే ఆహారం అంటే ఎవరో ఇంట్లో అమ్మ కానీ అక్క కానీ, ఎవరైతే భార్య ఉన్నారు, భర్త ఉన్నారు, పిల్లలు ఉన్నారు, లేకపోతే తల్లి ఉంది, ఎవరైతే ఉన్నారో వాళ్ళు వడ్డించారు. వడ్డించడం వల్ల ఏముంటుంది, ఆహారాన్ని చాలు అంటాం, వద్దు అనం, చాలు అంటాం. ఈ వద్దు చాలు అనే దాంట్లో చాలా వ్యత్యాసం ఉంది. వద్దు అంటే అహంకారం, చాలు అంటే హ్యాపీనెస్. సో ఆ హ్యాపీనెస్ అనేది శరీరంలో బాగా జరుగుతుంది. దానికే మనం చేయాల్సిన పెద్ద విధానం అంటే వడ్డించుకునే ఆహారం తినాలి, అది ఏదైనా కావచ్చు. సో రెండోది ఏంటంటే కూర్చొని తినడం చాలా ఉత్తమం. ఎందుకంటే పొత్తి కడుపును కొంచెం ప్రెజర్ చేయడం వల్ల అర్ధ ఆకలి అంటే హాఫ్ ఆకలి స్టార్ట్ అవుతుంటుంది. దానివల్ల కొంచెం బెండ్ అయ్యి నచ్చిందంతా తింటూ ఉంటాం. మనం వీలైనంత వరకు మీకు టేబుల్ ఇచ్చారు, వీలైతే అక్కడే కాళ్ళు వేసుకోండి. రెస్టారెంట్కి వెళ్ళారు, అక్కడే మటం వేసుకోండి. మటం వేసుకొని కూర్చోవడం వల్ల ఉండే తేడా వేరే ఉంటుంది. అంటే ఈ ప్రెజర్ అనేది ఫోల్డింగ్ ఎప్పుడైతే జరుగుతుందో బ్లడ్ సర్క్యులేషన్ అంతా పొట్టలో ఉంటుంది. ఇప్పుడు నేను ఇలా కాలు చాపాను అనుకోండి, బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కడి వరకు, పాదం వరకు వెళ్ళి లాగుతూ ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, లూజ్నెస్ ఏర్పడుతుంది. అదే నేను లెగ్ ఫోల్డ్ చేశాను అనుకో, బ్లడ్ అంత మూవ్ అవ్వడానికి ఛాన్స్ ఉండదు కదా. అప్పుడు ఏమవుతుంది, బ్లడ్ అంతా స్టమక్లో చేరుతుంది. కాబట్టి వీలైనంత వరకు దాన్ని అరిగే శక్తి ఎక్కువగా ఈ పై వరకే జరుగుతుంది. అందుకని కూర్చొని ఎప్పుడు తినడం అనేది, కూర్చొని ఆహారం అయిపోయిన తర్వాత వజ్రాసనం వేసుకోవడం, ఇట్లాంటివన్నీ చాలా విధానం. పూర్వకాలంలో ఆయుర్వేదంలో ఉండేదంతా జీవన విధానంలో మార్పులు. ఆ మంచి మార్పుల వల్ల శరీరం ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండేది. ఇలాంటి పాత విషయాలు ఏవైతే ఉందో, ప్రాచీన విషయాలు, విలువైన విషయాలు పిల్లలందరికీ నేర్పించండి, తెలుసుకోండి. దానికి తగ్గట్టు చాలా బుక్స్ ఉన్నాయి. అండ్ మోరో ప్రతి ఒక్కటి లాజిక్గా ఆలోచించండి. ఈ రోజుల్లో మ్యాజిక్ ఇంపార్టెంట్ కాదు, magic only for temporary solution, but logic అనేది పర్మనెంట్. వాడికి అది నేర్పించామనుకోండి, నాన్న ఇలా నిల్చాలి, ఇలా కూర్చోవాలి, అలా తిన్నాం అనుకోండి, ఆ లైఫ్ లాంగ్ వాడు ఈ విషయాన్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తుంటాడు. ఇలాంటి పాత విషయాలన్నీ తెలుసుకొని నెక్స్ట్ వచ్చే తరానికి మీరు ఇలాంటివన్నీ అందిస్తారని కోరుకుంటున్నాం. నమస్కారం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.